హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే అల్లం పచ్చడి పట్టానండి ఇంట్లోకి. మొన్న మే నెలలో పడదామని అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. చింతపండు ఎండలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే అల్లం పచ్చడి పట్టాను ఈరోజు అయితేను. ఎక్కువ మనం అలవాటుగా ఆవకాయ మాగాయ ఎక్కువ పట్టుకుంటాం, అలాగే ఎక్కువ తింటాం. కానీ ఇలా అల్లం పచ్చడి తింటే చాలా హెల్త్కి మంచిదండి. ఎందుకంటే దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్త్కి మంచివి. మా చిన్నప్పటి నుండి కూడా మా అమ్మ అల్లం పచ్చడి కంపల్సరీ పట్టేదండి. పిల్లలకి పైత్యం ఉండదు, అలాగే వికారాలు అవి ఉండవు అల్లం పచ్చడి తింటే అని చెప్పి కంపల్సరీ అల్లం పచ్చడి అయితే పట్టేది. నేనైతే ఒక అర కేజీ అల్లానికైతే అల్లం పచ్చడి పడుతున్నాను. అలాగే కరివేపాకు కూడా ఎక్కువే వేసానండి. నేను అర కేజీ అల్లానికి ఒక 150 గ్రాముల వరకు ధనియాలు వేసాను. ధనియాలు అయితే ఆయిల్ లేకుండానే ఇలా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో ఉంచుకుని ధనియాలు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతాయి. ఇలా కొంచెం నిదానంగా ఎర్రగా వేగేలాగా చూసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుని దీనిలో మెంతులు వేసేసుకుందామండి. దీనిలో అయితే నేను 100 గ్రాముల వరకు మెంతులు వేసుకున్నాను. మెంతులు కూడా అలాగే లో ఫ్లేమ్లోనే గ్యాస్ ఉంచుకుని ఇలా నిదానంగా వేయించుకోవాలి. దీనిలో కూడా ఆయిల్ వేయకుండానే వేయించుకోవాలండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం పొడిగా తయారు చేసేస్తాం కదా. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు జీలకర్ర కూడా వేయించేసుకోవాలి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. జీలకర్ర కూడా గ్యాస్లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లో వేసేసుకుని కొంచెం చల్లార్చాలండి. వేడివేడిగా మిక్సీలో వేయకుండా కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి. నెక్స్ట్ అదే మూకిట్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని కరివేపాకు కూడా వేపేసుకోవాలండి. కరివేపాకు అయితే బాగా శుభ్రంగా కడిగి ఒక 2 గంటల వరకు ఎండలో ఆరబెట్టానండి. ఎందుకంటే తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది కదా అని ఒక 2 గంటల వరకు ఎండలో ఆరిన తర్వాత పట్టుకొచ్చి ఇలా నూనెలో అయితే నేను ఫ్రై చేస్తున్నాను. ఇలా ఇది కూడా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని మనం తీసుకున్న కరివేపాకు అంతా కూడాను ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిది కదా అని నేనైతే కొంచెం ఎక్కువగానే వేసానండి. ఈ కరివేపాకు అయితే మా చెట్టులదే కనుక స్మెల్ చాలా బాగా వస్తుంది. అలాగే ఇందులో అర కేజీ అల్లం తీసుకున్నాను కదండి. అర కేజీ అల్లాన్ని కూడా బాగా శుభ్రంగా కడిగేసిన తర్వాత తొక్కంతా పీల్ చేసేయాలండి. పీల్ చేసేసిన తర్వాత ఇలా ఈ సైజు ముక్కల కింద కట్ చేసుకుని ఇలా నూనెలో వేయించేసుకోవాలి. ఈ పచ్చడికైతే నేను వేరుశనగాయలు అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే ఈ పచ్చడికి నువ్వుల నూనె కూడా టేస్ట్ బాగుంటుందండి. నువ్వుల నూనె కానీ అలాగే వేరుశనగాయలు కానీ ఈ రెండే పచ్చళ్ళకి చాలా బాగుంటాయి. ఈ అల్లం ముక్కల్ని ఇలా నిదానంగా వేయిస్తేనే లోపల వరకు కూడా వేగుతాయండి. అదే గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసి వేపామంటే పైన వేగిపోతాయి, లోపలంతా కూడా పచ్చి ఉండిపోతుంది. ఇలా నిదానంగా మటుకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ అల్లం అయితే వేగిపోయిందండి. ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము.
ఇవన్నీ కూడా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై చేసేసాను కదండి. అలాగే మెంతులు, ధనియాలు, జీలకర్ర, అలాగే అల్లం ఇవన్నీ కూడా ఫ్రై చేసేసాను కదా. ఇవన్నీ కూడా ఫ్యాన్ దగ్గర పెట్టేశాను. అలాగే కొన్ని వెల్లుల్లి రేకలు కూడా ఒలిచేసి ఇక్కడ పెట్టేశాను. వెల్లుల్లి రేకలు అలాగే వేయక్కర్లేదండి, కొద్దిగా బరక బరకగా మిక్సీ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొద్దిగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇవన్నీ కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీలో ఇవన్నీ కూడా ఫైన్గా పౌడర్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు అయితే ఇవన్నీ కూడా రోట్లో వేసి దంచేవాళ్ళండి. అలా దంచిన పచ్చళ్ళు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి. మనం అంటే ఇంకా అంత ఓపికగా చేయాలంటే చేయలేం కదా. ఇంకా మిక్సీలో వేసేసానండి. చూసారు కదా, ఇలా పొడి అయితే చేసేసుకోవాలండి. మెంతులు, అలాగే ధనియాలు, జీలకర్ర కూడాను. కరివేపాకు అయితే కొంచెం ఎక్కువే వేసానండి. ఎందుకంటే కరివేపాకు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఇంకా ఇలా పచ్చళ్ళలో వేసేస్తే తెలియకుండా తినేస్తారు కదా. అదే మనం కర్రీస్లోనే అది వేస్తే తీసి పక్కన పెట్టేస్తారు. అందుకే నేను కరివేపాకు కూడా ఎక్కువే వేసానండి. ఇలా ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసుకున్న తర్వాత అప్పుడు కరివేపాకు పొడి అయితే చేసుకోవాలండి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీ చేయాలి, టైం పడుతుంది కదా అని చెప్పి మిక్సీయే కింద పెట్టేసి కూర్చున్నానండి. శుభ్రంగా అన్నీ దగ్గర పెట్టుకుంటే ఇలా ఈజీగా ఉంటుంది కదా. ఇంకా పొడులన్నీ ప్రిపేర్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడైతే కరివేపాకు పొడి చేస్తున్నాను. ఇంకా కరివేపాకు అయితే కనుక మిక్సీ గిన్నెలో వేసేసిన తర్వాత మరీ ఎక్కువ వేసేస్తే గమ్మున తిరగదండి, అందుకే కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసానంటే త్వరగా పొడి అవుతుంది కదా అని. ఇంకా మొత్తం కరివేపాకు అంతా కూడా ఇలా ఫైన్గా పొడి చేసేసాను. ఇంకా దీనిలోకి చింతపండు, బెల్లం కూడా వేసుకోవాలి కదండి. చింతపండు అయితే ఎండలో పెట్టానండి నేనైతేని. మొన్న ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా మే నెలలో, ఏప్రిల్ నెల అలాంటి టైంలో నేను మొత్తం చింతపండు అంతా గురుజు తీసి ఎండలో పెట్టేశాను, కేజీ చింతపండు వరకును. అప్పుడు కూడా నేను వీడియోలో చూపించానండి. ఇలా మొత్తం బాగా ఎండిపోయిన తర్వాత ఇదంతా ఓ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అందుకే ఈరోజు పచ్చడి చాలా ఈజీగా అయిపోతుందండి. ఇదే రోజు చింతపండు కూడా ఎండలో పెట్టాలంటే కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుంది. నాకైతే ఉడకబెట్టిన చింతపండు అంటే అంతగా నచ్చదు, ఇలా ఎండలో పెట్టుకున్నది అయితే బాగుంటుంది కదా అని. ఇదిగోండి కొద్దిగా వలిసిన వెల్లుల్లి రేకలు, అలాగే అల్లం మిక్సీ చేశాను కదండి, అల్లం, అలాగే తయారు చేసిన పొళ్ళు, అలాగే చింతపండు గుజ్జు కూడా వేసేసాను. ఇదిగో బెల్లం అండి, బెల్లం కూడా అర కేజీ వేసాను. వెల్లుల్లిపాయలు కూడా మంచిది కదండి, ఒక పావు కేజీ వరకు వెల్లుల్లిపాయలు కూడా ఇలా కొద్దిగా బరక బరకగా మిక్సీ చేసి కొద్దిగా ఆయిల్లో వేసి ఫ్రై చేశాను. అలాగే అర కేజీ వరకు కారం, సాల్ట్ అయితే ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు కదండి, రుచికి తగినంత. అలాగే స్పూన్ వరకు పసుపు, ఇవన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఇవన్నీ కూడాను.
మామూలుగా ఇదంతా కూడా మళ్ళీ మిక్సీ గిన్నెలో ఒకసారి వేస్తే బాగా కలుస్తుందండి. నేనైతే చేత్తో కలిపి తర్వాత రాయితో ఇందులోనే కొద్దిగా కుమ్మేశాను. అలా అయితే మొత్తం అంతా కూడా బాగా కలుస్తుందని. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక 100 గ్రాముల వరకు ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. నేనైతే ఒక అర కేజీ వరకునే కారం వేశాను. మరీ ఘాటు ఎక్కువగా ఉంటే పిల్లలు వేసుకోరు కదా అని ఒక అర కేజీ వరకు కారం వేసానండి. ఇలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రోట్లో వేసి కుమ్మట్లేదు కనుక చేత్తోనే బాగా కలపాలి. ఈ చింతపండు గుజ్జు, బెల్లం ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడైతే పావు కేజీ వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చాగా మిక్సీ పట్టి నూనెలో ఫ్రై చేసాం కదండి, అది కూడా దీనిలో వేసేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలపాలి. బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే సగం ఒకసారి సగం ఒకసారి వేసామనుకోండి ఆయిల్ బాగా పడుతుంది. సగం వరకు ఆయిల్ వేసి ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మిగతా సగం వేసుకోవాలి. ఈ పచ్చడికైతే నేను కేజీ ఆయిల్ అయితే పట్టిందండి. కేజీ ఆయిల్ వేసాను. ఎందుకంటే ఇడ్లీల్లో వేసుకుంటానికి ఇలా వేసుకుంటే బాగుంటుంది. మనం వాటర్ అయినా పెరుగైనా కలుపుకొని ఇడ్లీలో వేసుకోవడానికి. అలాగే మనం అన్నంలో వేసుకోవాలి అనుకుంటే కనుక సెపరేట్గా మాకు నువ్వుల నూనె ఉంటుందండి ఇంట్లోనూ. పచ్చడి వేసుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం అది వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు బాగా కలిసింది కదండి. ఎక్కడన్నా ముక్కలు ఉంటే బెల్లం ముక్కలు అవి కరగడానికి ఇలా రాయితో ఒకసారి కుమ్మేమంటే ఇంకా చాలా మెత్తగా అయిపోతుంది. ఇలా ఒక్క 5 నిమిషాల పాటు పచ్చడిని ఇలా కుమ్ముకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు మిగతా ఆయిల్ కూడా దీనిలో వేసేసుకుని బాగా కలిపేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టండి. మనం ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఇంకా పడుతుంటే కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం సాల్ట్ అయితే మరి ఎక్కువ వేయలేదు కాబట్టి పడితే కొంచెం పడుతుందండి. సాల్ట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక, లేదంటే నేను వేసిన కొలతలకి కరెక్ట్గా సరిపోతుంది. అల్లం పచ్చడి ఎలా పట్టుకోవడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటుందండి. 1 ఇయర్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ టైం కూడా పట్టలేదు కదా, చాలా ఈజీగా రెడీ చేసేసుకున్నాం కదండి. పిల్లలకు కూడా అల్లం పచ్చడి పెట్టడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిల్లలు తింటే చాలా మంచిది. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలా బాక్స్లో కొంచెం అలాగే గాజు బాటిల్లోకి తీసేస్తున్నానండి. పచ్చళ్ళు ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోకూడదు అంటున్నారు కదా, ఇంకా గాజు బాటిల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇంకా ఆ బాక్స్లోదైతే మా అమ్మాయికి పంపించడానికండి. పట్టుకెళ్ళిన తర్వాత తను కూడా గాజు బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటుంది. పచ్చడి అయితే సాల్ట్ సరిపోయిందా లేదా అని కొంచెం టేస్ట్ చేశానండి. కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. ఆవకాయ పచ్చడి, తొక్కుడు పచ్చడి పట్టినప్పుడు అల్లం పచ్చడి పడదాం అనుకున్నానండి. చింతపండు గురించి కూడా అప్పుడే ఎండలో పెట్టాను. అప్పటి నుండి ఈ వాళ్ళకి అయిందండి ఇది. అల్లం పచ్చడి పట్టి వీడియో తీద్దామని చెప్పి అల్లం పచ్చడి పెండింగ్ గడిపోయిందండి. ఎందుకంటే మా పూజ వాళ్ళ అమ్మగారింటి దగ్గర ఉంది కదా, ఇప్పుడైతే స్కూల్ ఓపెన్ అయిపోయినాయి కదా, వచ్చేసారండి. అందుకే ఇంకా మా పూజ వీడియో తీస్తుంటే నేనైతే ఇలా పచ్చడి కలుపుతున్నాను.
మా కోడలు వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర ఉన్న వల్ల అసలు వీడియోలు పోస్ట్ చేయడానికే కుదరట్లేదండి. ఇంకా ఇప్పటి నుండి కూడా రెగ్యులర్గా వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాము. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంది. వీడియోలు నచ్చితే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, సంవత్సరం అంతా నిల్వ ఉండే అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. పిల్లలకి ఇడ్లీలోకి, దోశల్లోకి చట్నీ చేయక్కర్ లేకుండా ఇలా రోజు కూడా వేసేయచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది ఇలాంటి పచ్చడి పట్టుకుంటే. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you అండి.